కర్రీకి ఏమాత్రం తీసిపోకుండా అంతే రుచిగా ఉండే aloo kurma అంటే ఎవరికైనా ఇష్టం ఉంటుంది కదా. ఈ ఆలు కర్రీని సింపుల్గా ఈజీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఈ వీడియోలో చూసేద్దాం. ఈ aloo kurma చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఆలుగడ్డలు తీసుకొని వాష్ చేసుకొని ఉప్పు ఇవి మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఉడికించుకుందాం. దీనికోసం ఒక 3 టమాటాలు తీసుకొని మిక్సీలో వేసి ప్యూరీలా ప్రిపేర్ చేసుకుందాం. కడాయి హీట్ అయ్యాక, ఆయిల్ హీట్ అయ్యాక ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకున్నానండి. ఇది కూడా కాగాక హాఫ్ స్పూన్ ఆవాలు, మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి లైట్గా ఫ్రై అవ్వనిద్దాం. దీనిలో 2 యాలకులు, 2 లవంగాలు, చిన్న 2 చెక్క ముక్కలు వేసి వేగనిద్దాం. ఇలా ఉంటే సరిపోతుంది. 1.5 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకుంటూ వేగనిద్దాం. ఆలు ఉడికిపోయింది కదా, పీల్ అవుట్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే హాఫ్ స్పూన్ పసుపు వేసి అడుగు పట్టకుండా కలుపుతూ ఫ్రై చేసుకుందాం. ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలు కూడా వేసి ఒకసారి కలుపుకొని మనం ప్రిపేర్ చేసుకున్న టమాటా ప్యూరీ కూడా వేసి ఈ టమాటా పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 మినిట్స్ దీన్ని ఉడకనిద్దాం. ఇప్పుడు దీనిలోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకుందాం. కర్రీ చిక్కగా ఉంది కదా. ఇప్పుడు దీన్ని మనం వాటర్ పోసి ఒక 3 మినిట్స్ ఉడికించుకుందాం. పెద్ద గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసి ఉడికించుకుందాం.
ఓకే, ఉడికిపోయింది. మూత ఓపెన్ చేసి చూస్తున్నాను. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. అంతే, ఎంతో టేస్టీ అయిన aloo kurma రెడీ. సింపుల్గా ఈజీగా ఇలా ప్రిపేర్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. రోటీలోకి రైస్లోకి సూపర్ కాంబినేషన్ ఈ aloo kurma. Please like. First time చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you. Serve చేసుకుందాం. Thanks for watching.